Hi friends, welcome to your channel Pavani Potla. ఎంత సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి చూపిస్తున్నాను డబ్బా అనుకుంటున్నారా? అందరూ వెయిట్ చేస్తున్న వీడియో అండి, అందరూ అడుగుతున్న వీడియో అనమాట. Skin care products amazing అంటే అమేజింగ్ అండి. ఫస్ట్ అయితే ఇలా వస్తుంది మీకు బాక్స్. కిట్ తీసుకోవాలి. కిట్ తీసుకున్న వాళ్ళకి ఇలాంటి ఫుల్ బాక్స్ అనేది వస్తుంది అనమాట. కిట్లో ఏమేమి ఉంటాయి, skin care products ఎలా యూజ్ చేయాలి మొత్తం చెప్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చి వెల్నెస్ నేను వచ్చేసి వెల్నెస్కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఇలాంటి skin care products కావాలనుకుంటే ఇక్కడ నేను వచ్చేసి వెల్నెస్కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇలాంటి skin care products కావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. తప్పకుండా మీకు ఎలా దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, ఏంటి మొత్తం తెలుస్తుంది అనమాట. హోమ్ డెలివరీ అవుతుంది. మీకు ఇందులో కస్టమర్ ఐడి కూడా ఉంటుంది. మీరు ఐడి చేసేసుకుని ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఎలా పెట్టుకోవాలి ఏంటో కూడా నేను చెప్తాను. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఫస్ట్ అయితే skin care products ఇలాంటి ఒక బాక్స్ వస్తుందండి. ఈ బాక్స్లో వచ్చేసి ఫోర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఈ ఫోర్ ప్రొడక్ట్స్ నేను తీసి మీకు చూపిస్తాను. దేనికి ఏది యూజ్ అవుతాయో కూడా నేను చెప్తాను. ఎలా ప్రాసెస్ వాడాలో కూడా నేను చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మామూలుగా అయితే రుద్దుకొని కూడా చూపిద్దాం అనుకున్నాను కానండి, ఇంట్లో ఉంది కిట్. ఇంట్లో ఏంటంటే అందరూ ఉంటారు మా ఇంట్లో, మాది జాయింట్ ఫ్యామిలీ. అక్కడ వీడియోస్ చేసే అంత ఛాన్స్ నాకు ఇవ్వరు. అందుకని నేను మళ్ళీ ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వచ్చాను. ఆఫీస్ దగ్గరకు వచ్చాను అంటే రెడీ అయ్యి వస్తాను కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. ఒక కొన్ని వీడియో షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను, చూడండి ఒకసారి, ఓకేనా. ఫస్ట్ అయితే క్లెన్జర్ అండి, తర్వాత వచ్చి టోనరు, తర్వాత వచ్చేసి మాయిశ్చరైజరు, తర్వాత వచ్చేసి సీరం అనమాట. ఫస్ట్ ఈ మూడు ఇలా పట్టుకుంటాను చూడండి మీరు. క్లెన్జరు, టోనరు, మాయిశ్చరైజరు, తర్వాత వచ్చేసి సీరం. ఇలా ఫోర్ ప్రొడక్ట్స్ వస్తాయండి మీకు. Skin care products four products వస్తాయి. ఈ ఫోర్ ప్రొడక్ట్స్ కలిపి వాడితే చాలా చాలా యూజ్ ఉంటుంది అనమాట. చాలామంది సీరం ఒక్కటే వాడతామంటారు. నో, వాడచ్చు, సీరం ఒక్కటి మాత్రం వాడచ్చు. ఈ మూడిట్లో ఏదో ఒకటి వాడతామంటే అంత ఫలితం ఉండదు, కానీ సీరం ఒక్కటి వాడచ్చు. మళ్ళీ చాలామంది రెగ్యులర్గా సీరం వాడతారు, చాలా మంచి విషయం. ఎందుకంటే ఇది వాడడం వల్ల స్కిన్ యంగ్గా అవుతుంది అనమాట, టైట్నింగ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఈ ప్రొడక్ట్స్ అన్నీ వాడటం వల్ల బెనిఫిట్ ఏంటి? కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఫేస్ నీట్గా కనిపిస్తుంది, ఫేస్ మీద ముడతలు పోతాయి, మృదువుగా తయారైద్ది, యంగ్ లుక్ వస్తాం. ఇవి మామూలుగా అయితే ఇదివరకు వేరే కంట్రీస్లో మాత్రమే skin care products దొరికేవి. నేను లాస్ట్ టైం బెంగళూరు ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఇవి లాంచ్ చేశారు. లాంచ్ చేసి కూడా వన్ ఇయర్ అవుతుంది, అటు ఇటుగా వన్ ఇయర్ అవుతుంది. మళ్ళీ బెంగళూరు ఈవెంట్ కూడా వచ్చింది మాకు. ఆ ఈవెంట్లో లాంచ్ చేశారు. ఎంత సంతోషించామో. నేనైతే ఈ కిట్ కంపల్సరీ వాడతానండి. నాకు ఈ కిట్ ఎన్నాళ్ళు వచ్చిందో తెలుసా? మూడు నెలలు వచ్చింది. మరి మీకు ఎన్నాళ్ళు వచ్చిందో తెలియదు. ఎంత ఎక్కువ వాడినా రెండు నెలలు అయితే వచ్చిద్దండి. అంటే మీరు కిట్టు పెట్టుకుంటే నెలకి అయిపోయిద్దని అనుకోకండి. మీకు ఈ కిట్టు కనీసం టూ మంత్స్ వస్తుంది. టూ మంత్స్కి కాస్టా అండి? ఇది ఒక కాస్టా? అస్సలు కాదు. బయట బ్యూటీ ప్రొడక్ట్స్ ఎంత కాస్ట్ ఉంటాయో, అది క్వాలిటీ ఉన్న ఇంకా ఇంకా కాస్ట్ ఉంటాయి. మీరు బ్యూటీ ప్రోడక్ట్ చూ ఒకసారి అంటే దానికి సంబంధించిన షాప్కి వెళ్ళి చూడండి, ఇక్కడేంటి మీకు బ్యూటీ ప్రొడక్ట్స్ మొత్తం దొరికిపోతున్నాయి. క్లెన్జర్ ఫస్ట్ మనం దీన్ని ఎలా వాడాలో నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను అండి. ఫస్ట్ వచ్చేసి క్లెన్జర్ అనమాట. క్లెన్జర్ వచ్చేసి మీరు బాత్రూంలో పెట్టేసుకోండి. ఎందుకంటే మన బాత్రూంలో సోప్ ఉంటుంది, మన బాడీ మొత్తం సోప్తో రుద్దుకుంటాం, అదే సోప్ని మనం ఫేస్కి పెడతాం. కానీ మీరు ఫేస్కి అదే సోప్ పెట్టకూడదు. ఏదైనా మామూలుగా ఫేస్ వాష్ ఉంటే వాడతారనమాట చాలామంది. ఫేస్ వాష్ కాకుండా ఇది పెట్టేసుకొని కడుక్కోండి. అంటే సబ్బు మొత్తం బాడీ రుద్దుకోండి, మొహం రెండుసార్లు రుద్దుకుంటారు కదా, అది దీంతో ఫేస్ వాష్ చేసుకోండి. దీన్ని బాత్రూంలోనే ఉంచేయండి, సోప్తో పాటు ఉంచేసుకోండి, ఓకేనా. ఇది క్లెన్జర్. క్లెన్జర్ ఎలా ఉంటుంది ఏంటో కూడా నేను చూపిస్తాను మీకు, ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. అన్నిటికీ ఇలా మీకు వ్రిటీ లైఫ్ వాళ్ళది ఇలా వచ్చిద్దండి స్లిప్. మంచిగా అంటే బ్రాండెడ్ ఐటమ్ అన్నట్టుగా ఇలా ఒక మంచి స్లిప్ ఇస్తారు హెర్బల్ లైఫ్ వాళ్ళు. ఇవి కూడా ఉన్నాయో లేదో చూసుకోండి, బయట చాలా డూప్లికేట్ ప్రొడక్ట్స్ ఉంటాయి, అవి వాడొద్దు, ఓకేనా. ఈ క్లెన్జర్ని జస్ట్ ఒక పంపింగ్ చేసేసుకొని ఫేస్కి రుద్దేసుకొని ఇది బాత్రూంలోనే ఉంచేసుకోండి. తర్వాత ఈ క్లెన్జర్ తర్వాత ఈ క్లెన్జర్ తర్వాత వచ్చేసి టోనర్ అండి. ఈ టోనర్ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. టోనర్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది. దీన్ని ఏం చేయాలి, మీరు బాత్రూమ్ నుంచి బయటకు వచ్చారు, బయటకు వచ్చాక ముందు ఫేస్ తుడిచేశారు, ఊరక టవల్తో తుడిచేశారు, కొంచెం తడిగానే ఉంటుంది కదండి. అప్పుడు ఇది ఓపెన్ చేసి రెండు మూడు సార్లు చేసుకుంటే చాలు, ఫేస్ అంతా స్ప్రే అయిపోతుంది. స్ప్రే అయిన తర్వాత టవల్ పెట్టి ఒత్తేసేయాలి, ఇలా ఇలా ఒత్తేసేయండి, ఓకేనా. తుడిచేసేయండి. తర్వాత వచ్చేసి మాయిశ్చరైజర్. తర్వాత ఫస్ట్ క్లెన్జరు, ఫేస్ కడుక్కొని బయటకు వస్తారు. తర్వాత టోనర్ వాడాలి. టోనర్ తర్వాత మాయిశ్చరైజర్ అండి. మాయిశ్చరైజర్ వచ్చేసి జస్ట్ ఇంకా మీరు మామూలుగా ఎలా పూసుకుంటారు ఫేర్ అండ్ లవ్లీ, మీకు ఎలా బేబీ క్రీమ్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు కదా కొంతమంది, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఏదైనా ఫేస్ క్రీమ్స్ వాడుతూ ఉంటారు కదా, అలాగే ఒక జస్ట్ ఒక టూ పంపింగ్స్, చిన్న పంపింగ్స్, ఎక్కువ కూడా ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. ఈ ప్రొడక్ట్స్ అన్నీ మీకు కొంచెమే చాలా పనిచేస్తాయి అన్నమాట, చాలా చాలా పనిచేస్తాయి. మాయిశ్చరైజర్ వచ్చి ఇలా ఉంటుందండి, చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఈ క్యాప్ తీసేస్తాము, ఈ క్యాప్ తీసేసేసుకొని ఇట్లా పంప్ చేసుకుంటాం. పంప్ చేసేసుకొని మీరు ఫేస్కి అప్లై చేసేసుకోండి, ఓకేనా. చూడండి మాయిశ్చరైజర్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. లాస్ట్లో వచ్చేసి సీరం అండి, అమేజింగ్ ప్రోడక్ట్ అనమాట. మీ స్కిన్ యంగ్గా అవ్వాలన్నా ఇవన్నీ వాడి ఇది వాడితే స్టెప్ బై స్టెప్ చాలా రిజల్ట్ ఉంటుందండి. ఇది ఒకటి మీరు గమనించండి. మళ్ళీ అన్నీ వాడకుండా వాడిన దానికన్నా అన్నీ వాడి వాడితే చాలా చాలా రిజల్ట్ ఉంటుంది అనమాట. అంటే ఈ మూడు వాడి వాడితే ఒక రిజల్ట్ వచ్చింది, ఓన్లీ సిరం వాడుకునే వాళ్ళకి ఒక రిజల్ట్ వచ్చింది. నా దగ్గర ఉండే కస్టమర్లు అయితే చాలామంది సిరం వాడేవాళ్ళు ఉన్నారండి. ఓన్లీ సిరం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ప్రతి టూ మంత్స్కి వన్ మంత్కి ఆర్డర్ పెట్టుకుంటారు. వాళ్ళ సిస్టర్స్కి వాళ్ళ మమ్మీలకి కూడా ఆర్డర్ ఇచ్చారనమాట. చూడండి సిరం బాటిల్ చిన్న బాటిల్ వస్తుంది, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా కుంకుమ పువ్వు వాసన వచ్చి చాలా చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ దీన్ని ఇట్లా ఇట్లా తీసేసుకోవాలండి. ఇట్లా తీసుకొని చూడండి, నేను రెడీ అయి ఉన్నానని మీకు ఇవన్నీ చూపించట్లేదు, కానీ చూపిస్తేనే బెస్ట్ అనుకుంటా. చూడండి మనం పిల్లలకి చుక్కలు ముందేస్తాం గుర్తుందా చిన్నప్పుడు, అట్లా చుక్కలు తీసుకోవాలన్నమాట. ఇట్లా చుక్కలు తీసుకొని ఇట్లా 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 ముక్కు మీద అలా చుక్కలు పెట్టుకోవాలి. చుక్కలు పెట్టేసుకొని జస్ట్ ఇదిగోండి ఇట్లా ఇట్లా ఫింగర్స్తోనే ఫింగర్స్తోనే ఇట్లా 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 అంటే సెట్ అయిపోయింది. మంచి వాసన వస్తుంది ఫేస్ కూడా, మీకేం జిడ్డుగా అలా ఏమి ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఇట్లా నాలుగిటిని మీరు యూజ్ చేయాల్సి ఉంటుందండి. అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్స్ చూస్తారు. ఇవి మీకు ఆల్మోస్ట్ టూ మంత్స్ వస్తాయి.
ఎప్పుడన్నా ఒక పింపుల్ అర పింపుల్ వస్తుంది, అది మనకి పీరియడ్స్ ఉన్నప్పుడు వస్తుంది, కొంతమందికి కొంచెం కాలేజీకి వెళ్ళే పిల్లల హార్మోన్స్ వల్ల వస్తే ఒకటి రెండు వస్తాయి. కానీ కొంచెం బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే ఇవన్నీ బాగా యూజ్ అవుతాయండి. లేదు మేము మామూలుగా వాడుకోవాలనుకుంటున్నాం మేడం, ఇంకా యంగ్ కావడానికి మంచిగా వాడుకోండి, చాలా మంచిది. బయట ప్రొడక్ట్స్తో పోల్చుకుంటే ఇది చాలా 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 మంచి ప్రొడక్ట్స్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే తప్పకుండా ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఏంటి కస్టమర్ ఐడి ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.